ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలం నక్షత్రము చిత్తా నక్షత్రం కాబట్టి మృగశిర, చిత్తా, ధనిష్ట వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిష పరమైతే తార ఈ వీరికి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము, అన్ని రకాలుగా ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభఫలితాలు ఉంటాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నైజంతార అవుతుంది, మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఈ ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టము మరియు తగాదాలు భయం సృష్టిస్తాయి. అనవసరమైన ఖర్చులు, కష్టము ఉంటుంది. నైజంతార రోజు తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది. సాధనతారలో ఏ ఏ పని చేసినా కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు విజయం సాధిస్తారు. కోర్టు కేసులకు వేసుకోవడానికి, ఉప ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, వీసాలకు, పాస్పోర్ట్లు అప్లై చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పులు వసూలు చేసుకోవడం కూడా బాగుంటుంది. ఇక అశ్విని, మఘ, మూల వారికి ప్రత్యక్తారు. ప్రత్యక్తాల్లో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడం, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. ప్రత్యక్తార తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తే అంతా క్షేమంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలకు మరియు వాహన కొనుగోళ్లకు, శస్త్రచికిత్సలకు క్షేమంగా ఉంటుంది చేసుకుంటే. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా కూడా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, విభేదాలు వస్తాయి. రాహు అధిపతి అవుతాడు కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారికి సంపత్తారు. సంపత్తారు అంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు నక్షత్రము సాయంత్రం నాలుగు యాభై ఒకటి వరకు చిత్తా ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది కాబట్టి ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టవలను. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర పరమ తార అవుతుంది కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర మిత్రధార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ వారికి నైజంతార కాబట్టి ఈరోజు బాగాలేదు, పనులు వాయిదా వేసుకోండి. ఆశ్లే అశ్విని, మఘ, మూల వారికి సాధన తార, కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ప్రమాదాలు ఉంటాయి, విడిచిపెట్టే ఉంటుంది. తప్పని పరిస్థితి లేదు, ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి, హస్త, శ్రవణం వరకు విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా.